మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన మంత్రి రోజాకు అంగన్వాడీల నిరసన సెగ తగిలింది. తమ సమస్యలను చెప్పుకునేందుకు రోజా వద్దకు వారు వస్తుండగా తమను నెట్టేశారని వారు ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు.
రోజా గారు ఇక్కడికి వచ్చారని తెలిసి మేము మా వినతి పత్రాన్ని ఇక్కడికి ఇవ్వాలని వచ్చామండి. కానీ కూడా మా సమస్యలు చెప్తామన్నా కూడా వినకుండా మమ్మల్ని పక్కకు తోసేసి మరి ఆమె కారెక్కేశారు. ఒక మహిళా మంత్రి అయి ఉండి మా మా వినత వినదా వినరా మేడం చెప్పండి? అలా కారెక్కేసి వెళ్ళిపోతే అంటే ఆమె ఒక మహిళే కదా, మరి మా సమస్యలు వినాలి కదా తను. ఎందుకు వచ్చాము? ఇప్పుడు ఒక మా మహిళా అధ్యక్షురాలు అయ్యి ఉండి ఉంది కాబట్టి మా సమాచారం తీసుకెళ్ళి సార్ చెప్తుందనే కదా మేము ఇక్కడికి వచ్చింది. అయినా కనీసం మేము వచ్చి మేడం మా వినతి వినండి నమస్కారం చేసినా కూడా మమ్మల్ని తోసేసి కారెక్కేశారు. ఇది ఎక్కడి వరకు న్యాయం చెప్పండి? ఎక్కడి వరకు న్యాయం మేడం ఇది? అంటే మా మా వినతి మీ వరకు కూడా రానివ్వరా? అక్కడికి ఎలా వెళ్ళట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్య ఎలా పరిష్కరించారు? మీకన్నా మీకు చెప్పుకుందాం అని చెప్పి మీ దగ్గరికి వచ్చాము, కానీ మీరు కూడా మా సమస్యను వినకపోతే మరి ఎవరు వింటారు? ఒక మహిళ అయ్యిండి మీరే వినకపోతే ఇంకా ఎవరు వింటారు? ఇంకా ఎవరు వింటారు చెప్పండి? మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? మీరు ఇచ్చే పదకొండు వేలలో మేము ఎలా కట్టు ఎలా సమస్య పరిష్కరించుకోవాలి చెప్పండి? మాదేమైనా మేము గొంతెమ్మ కోరికలు కోరుతున్నాము, కడుపు కాలి కోరికలు కోరుతూ అడుగుతున్నాము మా మా జీతం గురించి. పదకొండు వేలు దేనికి సరిపోతాయి? మీరు ఇచ్చే ఆరు వేలు అద్దెలు మాకు, మీరు ఇచ్చే పదకొండు వేలు ఆరు వేలు అద్దెలే సరిపోతున్నాయి. ఇంకా మిగతా ఐదు వేలు వెజిటేబుల్కి, గ్యాసులకి, వీటికే సరిపోతున్నాయి. ఇంకా మాకు ఫ్యామిలీస్ లేవా? మేము ఇళ్ళల్లో గడుపుకోవద్దా? మా పిల్లలు పెట్టుకోవద్దా? ఎలా మరి ఈ సమస్యకి ఎవరు పరిష్కారం చూపిస్తారు? అది మీరే చెప్పండి.